ఆయన ఏం చేస్తున్నారు ముందు? ప్లేట్ తీసుకోండి. అది ఇందాక పంపేశాడు అలాగే. పేరు చర్లా అమ్మ వెరైటీగా తెస్తున్నాడు ఫోటో. అది ఏది ఇచ్చినా తీసేసుకుంటాడు.
రావు గోపాలరావు పిక్చర్లో పరకాయ ప్రవేశం జరిగినట్టు వెండితెరపై నుంచి ఆదాటుగా మాయమైన గోపాలరావు గారే మళ్ళా తన నట విరాట్ రూపాన్ని నవరస నట తేజస్సుగా ఆవిష్కరిస్తే అచ్చంగా అది రావు రమేషే. అయినా ఎక్కడికి పోతాయి జీన్స్? అమ్మ కమలకుమారి హరికథామృత గాన వికాసంలోంచి నాన్న మురారిగా రంగస్థలాన్ని జగత్ నట కిలాడీగా వెండితెర నుంచి దశాబ్దాల తరబడి నట విశ్వరూపాన్ని చూపించినప్పటి జీన్సు ఏమైపోతాయి? ఇష్ట ఇష్టాలకు అతీతమైన జీవకణాల్లోంచి ప్రవహిస్తాయి. కేఎస్ ప్రకాశం గారి దగ్గరైనా ఇగ్నోరెన్స్కు గురవుతాయి. కమ్యూనికేషన్స్ అన్నీ పుట్టగొడుగులై రాలిపోతాయి. లైబ్రరీలో చదివిన ఫోటోగ్రఫీ పుస్తకాలు గుబురు గెడ్డాలైపోతాయి. వారు నటన కాదు, ఫోటోగ్రఫీ, డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ అవ్వాలని లైబ్రరీలో, మద్రాసు లైబ్రరీలో కూర్చుని అనేకమైనటువంటి ఫోటోగ్రఫీ పుస్తకాలన్నీ చదివేశారు. చదివి దాని మీద మంచి ఎక్స్ ఎక్స్పర్ట్ అయ్యారు. కానీ ఈ ఛాయాగ్రహణాలు నీవి కావని, ఈ ఛాయాగ్రహణాలు నీవి కావని విధి అమెరికాలో కలిసి వంతపాడినప్పుడు ఏం జరుగుతుంది? విధి అమెరికాతో కలిసి నీకు ఇది తగదంటింది కదరా, నటరాజే నిన్ను దీవించును లేరా అని రాగయుక్తంగా ఇచ్చిన ఆశీర్వచ ఆశీర్వచనాలు ఏమవుతాయి, ఏం చేస్తాయి అని తన సాధ్యమైన అద్భుతమైన గమ్యాన్ని చేరుస్తాయి.
ప్రజాపతేరితి ప్రజా దధిశే యజ్ఞం యజ్ఞమగ్నే అగ్న ఇత్యగ్నే
అత్యంత ఆదరణ ఉంటుంది. మరి అది మన దౌర్భాగ్యం అని చెప్పి అనుకోవాలి. చేసిన తమిళ డైరెక్టర్స్ కానీ, ప్రశాంత్ నీల్ లాంటి వాళ్ళు కానీ మళ్ళీ సినిమా తీస్తే రమేష్ గారు లేకుండా, ఆయనకు ఒక క్యారెక్టర్ లేకుండా వాళ్ళు సినిమా చేయరు. అది రమేష్ గారు మా గోదావరి జిల్లాల ముద్దుబిడ్డ, మా గోపాలరావు గారి అబ్బాయి ఘనత. ఆయనకి మన ఊర్లో ఇంత కన్నా వాస్తు ముఖ్యం, ఇంతమంది కళాప్రియుల మధ్యన ఈ సన్మానం నిర్వహించటం నాకు అత్యంత ఆనందంగా ఉంది.
చేయలేదు నేను. సో సో బాలమణి గారికి, ఆవిడ మణివాళ్ళ గారు కొక్కేసి అది కొక్కేసి ఇది కొక్కేసి, ఇంకా రాజులు ఆతిథ్యం ఎలా ఉంటుంది, చాలా ఆతిథ్యంతో చావ కొట్టి చెవులు మూసేస్తారు. ఇంకా జీవితాంతం బానిసలుగా ప్రేమతో అలా పడి ఉండాల్సిందే మీ అభిమానానికి. తర్వాత భగవాన్ గారు చెప్పినట్టు అన్ని పాత్రల్లో ఈ భీమవరం చెందిన మాకు త్రివిక్రమ్ గారు నాకు అలాంటి పాత్రలు ఇచ్చారు. ఆయన సినిమా జీవితం నా జీవితంలో నాకు చాలా ముఖ్య కారణం. నాకు అలాంటి పాత్రలు ఆయన మొన్న గుంటూరు కారం వరకు అత్తారింటికి దారేది కలేజీ అలా చెప్పుకుంటే వెళ్ళచ్చు. ఇది అరవింద సమేత వీర రాఘవలో కూడా ఆయన ఇది. అలాగే చేసేటప్పుడు అన్నీ చేసేటప్పుడు కొత్త రామిని అందరికీ తెలిసిన విషయం, కొత్త రామినాయుడు గారు చూసి ఎలాగైనా ఈయన సినిమా ఇండస్ట్రీకి తీసుకెళ్లాలని చెప్తే హర్నాథ్ రాజు గారు, నాన్నగారు ఉన్నారు, మీ వదిన గారిని అడగండి మా అమ్మ, ఎప్పటికీ ఆ రెస్పెక్ట్ ఎప్పుడు చీప్గా మాట్లాడరు స్టేజ్ యాక్టర్ని. స్టేజ్ అనేసరికి ఆ భయం ఉంటుంది, అవతల వాడికి ఒక భయంతో కూడిన ఒక భక్తి ఉంటుంది స్టేజ్ అంటే. సో అది పక్కన ఇలాంటి స్థితిలో నిలదొక్కుకోవడం సినిమా ఇండస్ట్రీలో ఎవ్రీ ఫ్రైడేకి చాలా టఫ్. అంటే అదృష్టం కలవాలనండి, సక్సెస్లు పడాలి, మెయిన్గా మీ జనం ఆమోదం పొందాలి. పాస్పోర్ట్ అది వస్తే కానీ ఆ ముద్ర వస్తే నటించక్కర్లేదు, నటన ఎవడో అడగడు నాకు తెలిసి. ఆ స్క్రిప్ట్ బాగుంటే చూస్తారు, నువ్వు నటించినా నటనకపోయినా అడగడు, నువ్వు బాగా చేసేస్తావు అనేస్తారు. టూ రన్స్ కొడితే ఫోర్ రన్స్ అంటారు, ఫోర్ రన్స్ కొడితే సిక్సర్ అంటారు, ఫోర్ రన్స్ కొడితే బౌండరీ దాటిపోయినారు ఎందుకంటారో మనకు అర్థం కాదు. స్క్రిప్ట్ బాగుంటే చాలు. ఎక్కడ ముహూర్తాలు పెట్టరు దేశంలో, ఇక్కడే పెడతారు, కానీ ఇక్కడే టైంకి అన్నీ జరగవు. సో మీ సంస్కారాన్ని మరొక్కసారి నేను నమస్కరిస్తూ నాటకాలు.